ఈరోజు తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులు ఎనుముల రేవంత్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా మూసీ పరివాహక ప్రాంతాల ప్రజల, ఆలేరు ప్రజల పక్షాన, భువనగిరి ప్రజల పక్షాన జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. జన్మదినం నాడే ప్రియతమ నాయకుడు, మన రాష్ట్ర ముద్దు బిడ్డ, మన మూసీ పరివాహక ప్రాంత ప్రజల బాధలు, వాళ్ళు పడుతున్న ఇబ్బందులు కులవృత్తులతోటి సుమారు ఆరు కిలోమీటర్లు లక్షల మందితోటి పాదయాత్ర చేసి మన బాధలు తెలుసుకున్న నాయకుడిగా మన రేవంత్ అన్న మన మూసీ ప్రక్షాళన చేస్తే ఈ ప్రాంత పరివాహక ప్రజల పాడి పంటలు కానీ ఏ ఇతరత్ర పంటలు కానీ అమ్ముకోవడానికి, పండించుకోవడానికి భగీరథ లెక్క మన అన్న దేవుడు ఇవాళ మన ప్రాంతాన్ని కాపాడడానికి ముందుకు వచ్చిండు. కాబట్టి ఇవాళ మూసీ పరివాహక ప్రాంత ప్రజలంతా కూడా అన్న అడుగులో అడిగేసి మేమెంబడున్నాం, ఎవడడ్డొచ్చినా తొక్కుకుంటా పోయి మూసీ ప్రక్షాళన చేయాలనే లక్ష్యంతో ఇవాళ పోతుండన్నా. ఎవరో మాటలు మనం పట్టుకోవాల్సిన అవసరం లేదు. ఇవాళ రాష్ట్రంలో అధికారం తెచ్చిన ఘనత నీది. దాంట్లో ఈ మూసి పెద్ద మీకు ఇబ్బంది కాదు, మీకు పెద్ద లెక్క కాదు. కాబట్టి మా మూసీ పరివాహక ప్రాంతాల పరిరక్షణ కోసం దయచేసి ఈ మూసిని సుందరీకరణ చేయాలి. మీకు ఈ మూసీ పరివాహక ప్రాంత ప్రజలు అండగుంటారు. ఇవాళ కులవృత్తుల వాళ్ళు స్వయంగా మీకు వచ్చి వాళ్ళ ఇబ్బందులు చెప్పారు కాబట్టి తప్పకుండా మీరు ధైర్యంగా ముందుకెళ్ళండి. మేము ఉమ్మడి నల్గొండ జిల్లా వాసులం, మూసీ పరివాహక ప్రాంత ప్రజలం ఖచ్చితంగా మేము ఉంటాం. ఏదైతే బిల్లా రంగడు అంటున్నారో వాళ్ళు ప్రతిపక్ష హోదా కోసమే అంటారు తప్ప మూసీ ప్రక్షాళన చేయలేదు. గత పదేళ్లుగా తల్లి సోనియమ్మ ఈ రాష్ట్రాన్ని మిగులు బడ్జెట్ ఇస్తే ఈ దొంగన కొడుకులంతా కూడా పదేళ్లలో మూసీ పరివాహక రివర్ ఫ్రంట్ బోర్డు ఏర్పాటు చేసి కాంగ్రెస్ ఎమ్మెల్యేనే గుంజుకొని మరి కార్పొరేషన్ చైర్మన్ చేసి ఒక్క రూపాయి గుడక నువ్వు కేటాయించలే. ఆ రోజే మీరన్నారు పదిహేను వేల కోట్లు పెడితే మూసీ సుందరీకరణ అని. ఎక్కడో డ్రామారావు నీళ్లు పట్టుకొని మరి మూసీ సుందరీకరణ అయింది, మేము ఎస్పీటీ దగ్గర చేస్తామన్నావు. ఇక్కడికి వచ్చి చూడు, మా ముఖ్యమంత్రి మూసీ ప్రజలు చేసుకొని తిరిగిండు. మరి నీ కళ్ళు లేవా? నీకేమో మల్లన్న సాగర్ కట్టుకొని చల్లగా కడుపు నిండా నీళ్లు పెట్టుకుంటావు. మా మూసీ పరివాహక ప్రాంతాల ప్రాణాలు మీకు లెక్కలేవా? మరి పది ఏళ్ళ అధికారంలో ఉండి చేయలేని నువ్వు పది నెలల్లో మా గౌరవ ముఖ్యమంత్రి ఇలా మూసీ ప్రక్షాళన, మూసీ పునర్జీవం తెస్తుంటే కళ్ళు మండి ఓర్వలేక ఈ మూసీ ప్రక్షాళన అయితే సుమారు కోట్ల మంది రేవంత్ అని అనుకుంటారు. పదిహేను ఏళ్ళు, ఇరవై ఐదేళ్ళు ఇక మా వశం కాదని చెప్పి ఈ డ్రామా రావు, ఈ హరీష్ రావు ఆడుతున్న నాటకాలు. కాబట్టి అన్నా మేమందరం మీకు అండ ఉంటాం, నీ అడుగులు అడిగేసి నడుస్తున్నాం, మీ ధైర్యంగా మూసీకి పునర్జీవం పోయాలని చెప్పి మా మూసీ పరివాహక ప్రాంతాల తరఫున రెండు చేతులు జోడించి మీకు నమస్సుమం చేస్తున్నాం.